ప్రొద్దులో నాలుగు పోలీస్ స్టేషన్లు ఉన్నాయి ఒక సబ్ జైలు సబ్ జైలు అరవై మంది మీ నాలుగు పోలీస్ స్టేషన్ లో ఉండేది ముప్పై మంది పోలీసు వాళ్ళు ఈచి కొడితే రెండు మంది పోలీసు వాళ్ళు మీరు లేరు ప్రొద్దుటూరులో మూడు లక్షల మంది ప్రజలు ఉన్నారు మూడు లక్షల మంది ప్రజలు మీరు ఎక్కడ పెట్టగలుగుతారు ఏ పోలీస్ స్టేషన్ లో పెట్టగలుగుతారు పొరపాటు తిరుగుబాటు వస్తే ఈ పోలీసులు తట్టుకోగలుగుతారా ఆ పరిస్థితికి మీరు తీసుకుపోవడం న్యాయమేనా మీరు మొట్టమొదటి తెలుసుకోవాల్సింది చంద్రబాబు నాయుడు తెలుసుకోవాల్సింది పోలీసుల ద్వారా బలప్రయోగం చేయడం మానుకోవాలా ప్రజాస్వామ్యాన్ని గౌరవించేది నేర్చుకోవాలా ప్రతిపక్షాలను గౌరవించి వారి నిరసన కార్యక్రమాలకు శాంతియుతంగా చేసుకుంటే అధికారాన్ని హక్కును కల్పించాలా వాక్ స్వాతంత్రానికి భావ ప్రకటనకు అనుకూలంగా ఈ ప్రభుత్వం ప్రవర్తించాలా రైతుల పక్షాన ఉద్యమాలు చేసే రాజకీయ పార్టీలతో సంప్రదింపులు జరపాలా రైతులకు కావలసిన ప్రయోజనాలను పరిరక్షించాలా రాబోయే భవిష్యత్ కాలంలో కూడా ఇంకా ఎంత దుర్మార్గానికైనా ఒడిగెత్తాడో ప్రజల పక్షాన మేము పోరాటం చేసేటప్పుడు ఇంకా ఎంత నీచానికి ఒడిగెత్తాడో ముందు ముందు ప్రజలకే అర్థమవుతుంది ఈ రోజు ప్రతిరోజు అయితే మేము రైతుల పక్షాన శాంతియుతంగా నడుచుకుంటా మార్కెట్ యార్డ్ దగ్గరికి రావాలంటే బారాయాల దగ్గర నిలబెట్టారు పోలీసులు నిలబెట్టి బలవంతం లాస్టిక్ వాళ్ళకి ఎంత కర్కశం అంటే ఎద్దుల బండి మేము తోరాలంటే ఎద్దులు మొగతాడు పట్టుకొని ఆ ఎద్దులను బలవంతంగా మొగతాడు పట్టుకొని ఉంచి అది కింద పడినట్టు చేసి కాలమాన్ నుంచి దాన్ని వేరు చేసే పరిస్థితి చేస్తున్నారు ఎంత అన్యాయం ఇది పశువులను కూడా గౌరవించేది లేదు మనుషులను గౌరవించేది లేదు ప్రజాస్వామ్యాన్ని గౌరవించేది లేదు మీరు గౌరవించేది ఒకటే చంద్రబాబు నాయుడును చంద్రబాబు నాయుడు మాటను ఆయన ఏం చెప్పేది చేయాలా నేను స్పష్టంగా చెప్తా ఉన్నా ఈ కూటమి ప్రభుత్వానికి చంద్రబాబు నాయుడు గారికి రైతుల నోట్లో మట్టి కొట్టిన ఏ మనిషైనా ఏ ప్రభుత్వమైనా పోతాడు బాగా మతికి పెట్టుకోండి సర్వనాశనం అవుతాడు రైతులను ఇబ్బంది పెట్టి రైతులను నాశనం చేసిన ఏ పార్టీ అయినా నీ ఇష్టం పార్టీ గాని నీ భూమి మీద వాడు సర్వనాశనమవుతాడు ఈ రైతే లేకపోతే మనం లేవు ఈ రైతే లేకపోతే మన బ్రతికే మనుగడ కొనసాగించే పరిస్థితి ఉండదు